Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
ఉమీద్ పోర్టల్ పై ముస్లిం జేఏసీ ఆందోళన. నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఉమీద్ పోర్టల్ పై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు ఈ పోర్టల్ కు సహకరించవద్దని ముతవల్లీలకు విజ్ఞప్తి చేశారు.
ఈ సంవత్సరము కేంద్రంలోని ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాల జాబితాలో వక్ఫ్ చట్టం కూడా ఒక పెద్ద నల్ల చట్టమే. దీన్ని భారత ముస్లింలు ఎవరు ఆస్వాదించడం లేదు, దాన్ని స్వాగతించడం లేదు. అయినా బలవంతంగా అది పార్లమెంట్లో ఆమోదింపజేసింది. కానీ దీని గురించి ఇప్పటికే ముస్లిం పర్సనల్ లా బోర్డు, వివిధ సంస్థలు సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా స్పందించి అనేక లోటుపాట్లను సరిదిద్దే క్రమంలో ముందుకు పోతుంది. అయితే ఈ క్రమంలో బీజేపీ ప్రభుత్వము తన పట్టు సాధించుకోవడానికి ఈ చట్టం బలవంతంగా అమలు చేయడాన్ని పూనుకున్నది. ఈ నేపథ్యంలో చాలా రాష్ట్రాలు ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తామని బహిరంగ ప్రకటించి తర్వాత దాన్ని అమలు కూడా చేయడం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వము ఆ యొక్క కేంద్ర ప్రభుత్వ అడుగుజాడలు నడుస్తూ వాళ్ళకు శభాష్ అనిపించుకుంటా అనే విధంగా చాలా చురుకుగా పాల్గొంటుంది. ఈ యొక్క ఉమీద్ అంటే ఆ యొక్క చట్టానికి వాళ్ళు, వక్ఫ్ బోర్డు చట్టానికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పేరు, దాన్ని మేమైతే తిరస్కరిస్తున్నాము. దాని పరిధిలో ప్రభుత్వం ఏదో మైలేజ్ కొట్టడానికి నిన్న ఆదరాబాదరాగా ఏదో కొంతమంది ముతావలీలను పిలిచి స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్ అంటూ నంద్యాల ఒక ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దాంట్లో చాలా మంది వచ్చినట్టు ప్రకటించినారు. కానీ ఎవరు వాస్తవానికి ముతవల్లీలు ఎవరు తమ అంతకు తాము అక్కడ వచ్చినట్టు కనపడలేదు. అయినా ఈ చర్యను మేము నంద్యాల ముస్లిం జేఏసీగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క చర్చలు, ప్రభుత్వ దుందుడుకు చర్యలు పూర్తిగా ఆక్షేపణీయం. ఎప్పుడైతే సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో తీర్పు వెలువరిస్తుందో ఆ తర్వాత ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏం సూచనలు ఇస్తుందో దాని తరపునే ముస్లిం సమాజం నడుచుకోవాలని, అవే మనకు మన వక్ఫ్ బోర్డు చట్టానికి రక్షణగా ఉంటాయని మేము కోరుతున్నాము. అందుకే చాలా మంది ముతవల్లీలు భయభ్రాంతులు చెందుతున్నారు. వాళ్ళ భయభ్రాంతులను క్యాష్ చేసుకుంటూ ఏదో ఉమ్మీ చట్టం కింద తొందరగా నామినేట్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇది ముమ్మాటికి జరగదు. అందుకే మేము కోరేది ఏమంటే ముతవల్లీలకు.
తర్వాత ముస్లిం మేధావులకు అందరికీ ఈ యొక్క చట్టము మనం అందరం మూకమ్మడిగా ఎదుర్కోవాల్సిన చట్టము. ఇంతకుముందు కూడా చాలా చట్టాలు చేసినాయి, కానీ ప్రభుత్వ ప్రజా ఆమోదం లేని ఏ చట్టాలు అమలుకి.
रहमतुल्लाहि व बरकातुहू। तमाम मुसलमानों से और ऐसे ही ख़ासकर मसाजिद के ज़िम्मेदारों से हमारी ये दरख्वास्त है कि कल जो प्रोग्राम हुआ उसके फ़ौरन बाद या उससे पहले हमारे मुस्लिम पर्सनल लॉ बोर्ड के जो स्टेट के कन्वीनर है जनाब रफ़ीक साहब विजयवाड़ा से, ऐसे ही उसके को कन्वीनर है मौलाना ज़ाकिर अहमद साहब रशादी दामत बरकातुम करनौली से, इस ताल्लुक से बहुत देर तक बात हुई और वहाँ से हमें यही मैसेज मिला है कि सुप्रीम कोर्ट में ये मामला चल रहा है, उसके बावजूद भी ये रखने की क्या ज़रूरत है। और ऐसे ही वहाँ से ये बात भी बताई गई, जब तक सुप्रीम कोर्ट इसका ख़ती फैसला नहीं देता उस वक्त तक हम कोई हरकत नहीं करेंगे। और तमाम मसाजिद के ज़िम्मेदारों से, मुतवल्लियान से और ख़ब्रस्तान या दरगाह और जो भी मुस्लिम वक्फ की प्रॉपर्टीज़ हैं उनके ज़िम्मेदारों से हमारी दरख्वास्त है कि जब तक मुस्लिम पर्सनल लॉ बोर्ड इसके मुतालिक कोई कदम नहीं उठाता उस वक्त तक हम भी खामोश रहेंगे। और मुस्लिम पर्सनल लॉ बोर्ड बोलने वाला कोई ये अलग ऑर्गेनाइजेशन नहीं है, बल्कि पूरे मुल्क के तमाम तंजीमों के मुत्तहिदा प्लेटफॉर्म है, जिसमें हर तरह का मसलक और हर तरह के दूसरे मज़ाहिब वाले मुकम्मल तौर पर इसकी तायीद कर रहे हैं। तो इस वास्ते जब तक मुस्लिम पर्सनल लॉ बोर्ड कोई कदम नहीं उठाता, कोई भी इस लाइन से कदम ना उठाएं, हमारी यही दरख्वास्त है। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఉమీద్ పోర్టల్ తీసుకువచ్చి వక్ఫ్ బోర్డు ఆస్తులను ఉమీద్ పోర్టల్లో ఎంట్రీ చేసుకొని మరియు ఈ వక్ఫ్ బోర్డు ప్రజలని ముతవల్లీలందరూ మస్జిద్ కమిటీలందరూ దీనిలో ఎంట్రీ చేసుకోవాలని రేపు నంద్యాల పట్టణంలో స్టేట్ వక్ఫ్ బోర్డు తరఫున ఒక మీటింగ్ పెట్టడం జరిగింది నిన్న. ఆ మీటింగ్ ని మేము నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే All India Muslim Personal Law Board ఆదేశాలు ఏమున్నాయంటే, ఏదైతే ఈ బీజేపీ గవర్నమెంట్ ఉమ్మీద్ పోర్టల్ తీసుకొచ్చిందో ఇది బీజేపీ యొక్క ఉమ్మీద్ పోర్టల్ కాదు, బీజేపీకి ఉన్మాద్ పోర్టల్, ఉన్మాదు మరియు ఇది వచ్చేసి నా ఉమ్మీదు. ఎందుకంటే ముస్లింల ఆస్తులను లాక్కోవాలనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఆ కేసు ప్రస్తుతం నడుస్తుంది. కానీ వీళ్ళేం పట్టించుకోకుండా చాలా బాధాకరమైన విషయం ఏమంటే ఈ టీడీపీ నాయకులకు ఇక్కడ నంద్యాల ముస్లిం మైనార్టీలు మరియు ఆంధ్ర ముస్లిం మైనార్టీలు ఎంతో విధంగా వేడుకున్నారు వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా ఓటేయమని. కానీ ఆ రోజు వీళ్ళు ఓటేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ ఉమ్మీద్ పోర్టల్ దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయడం లేదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అమలు చేయాలనుకోవడం చాలా చాలా సిగ్గుచేటు టీడీపీ గవర్నమెంట్ కి.
గుడ్ మార్నింగ్, అస్సలం అలైకుం, నమస్కారాలు. ముఖ్యంగా నిన్నటి రోజున నంద్యాలలో రాష్ట్రం మొత్తం మీదనే మొదటిసారి వక్ఫ్ బోర్డు వాళ్ళు ఉమీద్ పోర్టల్ ఎలా రిజిస్టర్ చేసుకోవాలా అనే శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఇందులో ప్రజలకు చాలా డౌట్స్ ఉన్నాయి, సందేహాలు ఉన్నాయి. ఏ రాష్ట్రము దీనికి ముందుకు పోవడం లేదు, కానీ మన రాష్ట్రం మాత్రము ఈ విషయమై ముందుకు వెళ్తూ ఉంది. మాకేమో ఒకవైపు ఇందులో చాలా మంచి ఉంది, మీరు ఈ విధంగా పోర్టల్లో మీ వక్ఫ్ ప్రాపర్టీస్ను ఇంక్లూడ్ చేయడం వల్ల ఎంత ప్రాపర్టీ ఉంది, ఎవరి పేరున ఉంది, దాని మీద ఏదైనా వివాదాలు ఉన్నాయా, ఇవన్నీ తెలుస్తాయి అని అంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఈ పోర్టల్లో ఏదైనా తప్పుగా ఎక్కించినా కానీ, ఇంకా ఉత్తరోత్తర దాంట్లో ఏదైనా చేంజెస్ చేయాలన్నా కానీ ఎన్నో సందేహాలు ఉన్నాయి. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేస్తూ ఉంది. ఎందుకు అలా? ఇప్పుడు ఇతర దేవాలయాల ప్రాపర్టీస్ కానీ అవన్నీ అక్కడి ట్రస్టీలే చూస్తూ ఉన్నారు, ఎక్కడి వాళ్ళు అక్కడే. అలాగే చర్చిలకు కూడా ఎక్కడి చర్చిల గురించి ఉన్న ఎవరైతే ఆ కమిటీ ఉందో వాళ్ళే చూస్తూ వస్తూ ఉన్నారు. మరి వక్ఫ్ ప్రాపర్టీస్కు ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకొని తన స్వాధీనంలోకి తెచ్చుకొని ఈ ప్రాపర్టీస్ అంతా ఆ తర్వాత ఉత్తరోత్తర తన ఇష్టానుసారంగా చేయడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా work by user, Waqf by user అని ఇప్పుడు 400 500 ఏండ్ల ముందు, 600 ఏండ్ల ముందు నవాబులు ఎవరో సుల్తాన్లు ఇచ్చిన ప్రాపర్టీస్ ఉన్నాయి పాతవి. వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండవు, కానీ అవి వక్ఫ్ ప్రాపర్టీగా పరిగణించబడి చాలా ఏండ్ల నుంచి అవి అనుభవిస్తూ వస్తా ఉన్నారు. దాని నుంచి ప్రాపర్టీస్ నుంచి ఇది ఆదాయం కూడా వస్తూ ఉంది. అటువంటి ప్రాపర్టీస్కు ఏమని ఏ డాక్యుమెంట్ లేకపోతే ఎలా దాన్ని అప్లోడ్ చేయాలి? ఈ వీళ్ళు ఏమంటున్నారంటే మీరు ఎంఆర్ఓ లేకపోతే ఆర్డిఓ నుంచి మేము పొసెషన్లో ఉన్నామని మీరు చూపించి ఆ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయండి అంటున్నారు. ఏమంత ఈజీగా ఆర్డిఓలు ఆ తర్వాత ఎంఆర్ఓలు మాట వింటున్నారా? అసలు ఈ వివక్ష ముస్లిం ప్రాపర్టీస్ మీద ఈ వివక్ష ఎందుకు?
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.